Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆ బాబాయ్ అబ్బాయికి పొలిటికల్గా చుక్కలు కనిపిస్తున్నాయా? వైసీపీ అధికారంలో ఉన్న నాళ్ళు నియోజకవర్గాలను సొంత సామ్రాజ్యాల్లా వీలైన ఏలిన ఈ ఇద్దరికి ఇప్పుడు పట్టపగలే చుక్కలు కనిపిస్తున్నాయా? వీళ్ళిద్దరి విషయమే రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏంటి? గతం వదల బొమ్మాళి అంటున్న ఆ బాబాయ్ అబ్బాయి ఎవరు? ఏంటి వాళ్ళ కథ? ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒకే కుటుంబానికి చెందిన బాబాయ్ అబ్బాయి రాజకీయ సవాళ్లతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారట. వైసీపీ అధికారంలో ఉన్న ఉన్ననాళ్ళు తమ కాన్స్టిట్యున్సీలో తిరుగులేని పెత్తనం చెలాయించిన తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఇప్పుడు గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారట. కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి సోదరుడు పెద్దారెడ్డి, సూర్యప్రతాప్ రెడ్డి కొడుకు ధర్మవరం మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అప్పట్లో సూర్యప్రతాప్ రెడ్డి హత్య తర్వాత చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చారు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ధర్మవరం వైసీపీ ఎమ్మెల్యే గెలిచాక గుడ్ మార్నింగ్ పేరుతో తనకంటూ ఒక ముద్ర వేసుకున్నారు వెంకటరామరెడ్డి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అటు అబ్బాయి ఇటు బాబాయి ప్రత్యర్థులకు చుక్కలు చూపించారు. తాడిపత్రిలో పెద్దారెడ్డి, ధర్మవరంలో కేతిరెడ్డి తన మార్కును వేసుకున్నారు. అదే సమయంలో తమ రాజకీయ ప్రత్యర్థులు చుక్కలు చూపించారు ఆరోపణలు కూడా గట్టిగానే ఉన్నాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి వేవులో బాబాయ్ అబ్బాయి ఇద్దరికీ ఓటమి తప్పలేదు. దీంతో ఐదేళ్ల పాటు కాన్స్టిట్యున్సీని రారాజుల్లాగా వెలిగిపోయిన ఇద్దరికి అమావాస్య చీకట్లు కమ్ముకున్నాయింది లోకల్ టాక్. సో ముఖ్యంగా తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి, పెద్దారెడ్డి మధ్య జరిగిన వారు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నిత్యం ఏదో ఒక వివాదంతో ఇద్దరి మధ్య ఘర్షణలు జరిగేవి. మాటలు తూటాల్లా కాకుండా డైనమైట్స్లా పేలేవి. గతంలో అధికారంలో లేనప్పుడే జేసీ ప్రభాకర్ రెడ్డి పెద్దారెడ్డికి ఎదురు నిలబడ్డారు. ఇప్పుడిక అధికారం రాగానే తానేంటో చూపిస్తున్నారు ఆయన. ప్రస్తుతం తాడిపత్రిలో పెద్దారెడ్డికి ఓ రేంజ్లో ఎదురు ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. బాబాయ్ పరిస్థితి ఇలా ఉంటే ఇక అబ్బాయి పరిస్థితి మరోలా ఉంది. సహజంగా కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గొడవలకు దూరంగా ఉంటారన్న కొంచెం పేరుంది. తన తండ్రి ఫ్యాక్షన్కు బలి కావడంతో ఆయన ధర్మవరంలో ఫ్యాక్షన్ రాజకీయాలకు దూరంగా ఉంటారని చెప్తుంటారు కార్యకర్తలు. సో అయితే ఈసారి ఇక్కడ బీజేపీకి చెందిన సత్యకుమార్ గెలవడం, ఆయన ఏకంగా రాష్ట్ర మంత్రి కావడంతో కేతిరెడ్డికి షాక్ తగిలినట్టయిందట. సో ఓటమి తర్వాత రాజకీయాలపై తనదైన శైలిలో విశ్లేషణలు మొదలుపెట్టారు వెంకటరామరెడ్డి. అయితే మూడు రోజుల క్రితం సబ్ జైల్లో ఉన్న వైసీపీ నాయకుడిని పరామర్శించేందుకు వచ్చినప్పుడు వాహనం టర్నింగ్ తిరిగే విషయంలో కేతిరెడ్డి డ్రైవర్కు బీజేపీ శ్రేణులకు మధ్య గొడవ జరిగింది. దీనిపై మాజీ ఎమ్మెల్యే స్ట్రాంగ్గా రియాక్ట్ అయ్యారు. నాకు లెక్కలు బాగా తెలుసని, ఖచ్చితంగా త్వరలోనే అందరి లెక్కలు తేలుస్తానని బీజేపీ శ్రేణులకు వార్నింగ్ ఇచ్చారు పవన్ పవన్ స్టైల్లో. సో దీనిపై మంత్రి సత్యకుమార్ కూడా అదే రేంజ్లో స్పందించడంతో పొలిటికల్గా కాక పెరిగింది. కేతిరెడ్డికి ఓటమితో మైండ్ బ్లాక్ అయిందని, ప్రజలపై కారు నడిపి గుద్దుకుంటూ వెళ్లి తన నిజస్వరూపం ఏంటో బయట పెట్టారని కామెంట్ చేశారు సత్యకుమార్. కేతిరెడ్డి చేసిన దోపిడీలు, దౌర్జన్యాలు ప్రజలు తగిన గుణపాఠం చెప్పినా ఆయనకు బుద్ధి రాలేదన్నారు ఆయన. సో జైలు జీవితం గడపాలని అంత కోరికగా ఉంటే త్వరలోనే తీరుస్తామంటూ సత్యకుమార్ ట్వీట్లో కౌంటర్ ఇచ్చారు. విషయం అక్కడితో ఆగలేదు. కేతిరెడ్డిపై ఏకంగా మర్డర్ అటెంప్ట్ కేసు కూడా బుక్ అయింది.
ఆయనతో పాటు మరో ఆరుగురి మీద కూడా కేసు నమోదు కావడం చూస్తుంటే ధర్మవరంలో కేతిరెడ్డి పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు. సో ఇలా ఐదేళ్ల పాటు ఒక వెలుగు వెలిగిన బాబాయ్ అబ్బాయిలకు ఎదురు దెబ్బలు తగులుతుండడం ప్రస్తుతం ఉమ్మడి అనంతపూర్ జిల్లా పాలిటిక్స్ సర్కిల్లో హాట్ టాపిక్ అయింది. సో బాబాయ్ అబ్బాయిలకు ఇంకా చిత్తడి చిత్తడి అవుతుందని tdp నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి. సో దీని గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.